హలో Rangula Prapancham, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక సరికొత్త కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఈ షాప్ డీటెయిల్స్ అయితే నేను వీడియోలో మెన్షన్ చేస్తానండి. వీడియోని చివరి వరకు చూసేయండి, ఎవరు స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయడం మర్చిపోవద్దు. ఈ షాప్లో మీకు ఒక్క రూపాయి నుంచే ఫ్యాన్సీ ఐటమ్స్ దొరికేస్తాయండి. ఏంటి, ఒక్క రూపాయి నుంచి ఫ్యాన్సీ ఐటమ్సా? నిజమా? అవునండి, నిజమేనండి. ఈ షాప్లో ఒక్క రూపాయి నుంచే ఫ్యాన్సీ ఐటమ్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇది మొత్తం హోల్సేల్ షాప్ అండి. ఈ షాప్లో మీకు దొరకని ఐటమ్స్ అంటూ ఏమీ ఉండవండి. తలలో రబ్బర్ బ్యాండ్ దగ్గర నుంచి టిక్ టిక్స్ దగ్గర నుంచి ప్రతి ఐటమ్ ఈ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, సరికొత్త కలెక్షన్ కూడా ఇక్కడే ఉంటుందండి. హెయిర్ బ్యాండ్స్లో మంచి మంచి రకాలైతే ఉన్నాయి ఈ షాప్లో. అసలు మీకు చూపించడానికి అసలు నాకైతే టైం సరిపోలేని ఐటమ్స్ ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, వందలు వేలల్లో ఉన్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే. శారీకి పెట్టుకునే సేఫ్టీ పిన్స్ దగ్గర నుంచి, హెయిర్ పిన్స్ దగ్గర నుంచి, హెయిర్ క్లిప్స్, అలాగే neck chains, ear rings, finger rings, కాలుకి పెట్టుకునే మట్టెలు, నల్ల పూసలు, ఇంకా ఒకటి అని కాదండి, చెప్తున్నాను కదా, తలకు పెట్టుకునే టిక్ టిక్స్ దగ్గర నుంచి మొత్తం అన్నీ అయితే ఈ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇంకొక విషయం చెప్పమంటారా? బయట షాపుల్లో మీరు తీసుకునే ఐటమ్స్ 100 రూపాయలు పెట్టుకున్నవి ఇక్కడ మీకు 50 రూపాయలు, 60 రూపాయలకే వచ్చేస్తాయి అన్నమాట. అంటే బయట 100 రూపాయలు పెట్టుకున్న వస్తువు ఇక్కడ మీకు 40 నుంచి 60 రూపాయల మధ్యలోనే దొరికేస్తాయి. అంత చవకగా అయితే ఉంటాయి ఈ షాప్లో. హోల్సేల్ షాప్ అంటున్నారు, మరి రిటైల్ వాళ్ళకి ఇస్తారా అని మీరు డౌట్ పడవచ్చు. లేదండి, ఇక్కడ రిటైల్ వాళ్ళకి కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు చాలా ఐటమ్స్ వరకు. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే బల్క్గానే తీసుకోవాలండి. అంటే ఇప్పుడు మీరు ఒక ముగ్గురు నలుగురు కలిసి కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకుని షేర్ చేసుకున్నట్టయితే మీకు హోల్సేల్ ప్రైజే పడుతుందన్నమాట. చెప్తున్నాను కదండి, మీకు బయట దొరికే ఐటమ్స్ 10 రూపాయలు దొరికేది ఇక్కడ మీకు 4 నుంచి 5 రూపాయల మధ్యలోనే దొరుకుతుంది. అక్కడ నేను చూపిస్తున్న క్లిప్స్ ఉన్నాయి చూడండి, అవి మీరు బయట తీసుకోవాలంటే ఒకటి 20 రూపీస్ అలా ఉండొచ్చు. బట్ ఇక్కడ మీకు 5 రూపీస్ నుంచి 8 రూపీస్ మధ్యలో దొరుకుతాయి. చాలా అయితే కలెక్షన్ ఉందండి, నేను చూపించలేనంత కలెక్షన్ అయితే ఉంది ఈ షాప్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక చెప్తున్నాను కదా, ఒక ముగ్గురు నలుగురు కలిపి వచ్చి మీకు కావాల్సిన అన్నీ హోల్సేల్లో తీసుకున్నట్టయితే మీరు షేర్ చేసుకున్నప్పుడు చాలా తక్కువ ప్రైజే పడుతుంది అనమాట. స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే ఈ బార్ బార్ అంతా కలిపి మీకు 80 రూపీస్ 90 రూపీస్కే వచ్చేస్తుందండి. అలాగే ఇక్కడ ఐటెక్స్ స్టిక్కర్స్ కూడా మంచి క్వాలిటీతోటి దొరుకుతాయి. ఐటెక్స్ కళ్ళకు పెట్టుకునే కాటుక, ఐబ్రో పెన్సిల్స్, మస్కరా, ఐలైనర్ అలాంటివి చాలా కూడా బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. మీకు ఇంకా లిప్స్టిక్స్, నెయిల్ పాలిష్లు, చెప్తున్నాను కదా, ఆడవాళ్ళకి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మీకు ఇక్కడ చాలా హోల్సేల్ ప్రైస్లోనే దొరికేస్తుంది. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న ఈ నెక్ సెట్ మీకు 90 రూపీస్ అలా పడుతుందండి. ఒక్కటే కాదు, ఇలాంటివి చాలా రకాలైతే నెక్ సెట్స్ ఇక్కడ ఉన్నాయండి. చెప్తున్నాను కదా, ఇక్కడ నెక్ సెట్స్ మీకు వచ్చి 30 రూపీస్ 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇకపోతే నెక్ చైన్స్ కూడా ఉంటాయి, గ్యారంటీ అనమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి హెయిర్ బ్యాండ్స్ అండి. షాపింగ్ మాల్స్లో వాటిలో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ముడుకు పెట్టుకుంటారు ఆ టైప్ అనమాట. అలాగే స్టీల్వి పట్టీలు అనమాట, స్టీల్ మెటల్వి. ఇది కూడా మీకు స్టార్టింగ్ వచ్చి 40 రూపీస్ నుంచి ఉన్నట్టున్నాయి. ఒక్క ఐటెం కాదండి, మీకు ఎన్ని చూపించినా తనివి తీరు అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. బ్రేస్లెట్స్ అండి, చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి సరదాగా పెట్టే బ్రేస్లెట్స్, పెళ్లి స్టిక్కర్లు, చాలా రకాలైతే ఉన్నాయి పెళ్లి స్టిక్కర్లు మాత్రం ఇక్కడ. ఆ స్టిక్కర్లనే కాదు, పెళ్లికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా మీకు ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట. ముడిలో కొన్ని వెరైటీలు అయితే చూపిస్తున్నాను మీకు. అలాగే చూస్తున్నారు కదా, మొత్తం హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, ఒక్కటి నేను ఏమని చెప్పాలి చెప్పండి, మొత్తం అసలు ఆడపిల్లలకి సంబంధించిన ప్రతి ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి. అద్దాలు, దువ్వెనలు, నల్ల పూసలు, క్రిస్టల్ పూసలు, చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ అయితే ఉందో. ఈ నల్ల పూసల దండ అయితే 30 రూపాయలు పడిందండి. అంత తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి. దీన్ని బట్టి మీకు తెలిసిపోతుంది కదా ఇక్కడ కలెక్షన్ ఎలా ఉందో. ఇక్కడ లేనిది అంటూ ఏది లేదనమాట. చెవులకి పెట్టుకునే దుద్దుల దగ్గర నుంచి, వాటి వెనకాతలు పెట్టుకునే బటన్స్ దగ్గర నుంచి, పేలు దువ్వెనలు, అద్దాలు, బట్టలకు పెట్టుకునే క్లిప్లు, ఒక ఐటెం కాదండి, చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ టిక్ టిక్ ఐటమ్స్ అన్నీ చిన్నపిల్లలకి పెడతారు కదా, మంచి మోడల్ కలెక్షన్ చూస్తున్నారు కదా. ఇక్కడ మీకు షీట్ వచ్చి 30 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. షీట్కి మీకు 5-6 జతలు ఉంటాయి అన్నమాట. చూస్తున్నారా అసలు ఎంత బాగున్నాయో. ఇది మీరు బయట తీసుకోవాలంటే ఖచ్చితంగా 20 రూపీస్ నుంచి 30 రూపీస్ వరకు ఉంటుంది ఒక జత. అలాంటిది ఈ షీట్ అంతా కలిపి మీకు 30 రూపాయల నుంచి 40-45 రూపాయల లోపే ఉంటాయంటండి. ఏంటి మీరు చెప్పేది నిజమేనా? 30 రూపాయలు 40 రూపాయలకి షీట్లు దొరుకుతున్నాయా? అవునండి, 30 రూపాయల నుంచి ఇంచుమించు 40, 45, 60 రూపాయలు మంచి క్వాలిటీ అయితే 60 రూపాయల వరకు షీట్ దొరుకుతుంది. చూస్తున్నారా ఈ ice cream tick ticks, butterflies, అసలు కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు షీట్ కొనుక్కుంటే మీకు వర్త్ అవుతుంది, అంత మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. మంచి డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు హెయిర్ స్టైల్స్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కదా, సో అలా ఎక్కువ హెయిర్ స్టైల్స్ చేసుకునే వాళ్ళకైతే ఇక్కడ బోల్డెడ్ అంత కలెక్షన్ ఉందండి ఈ టిక్ టిక్స్లో. చూస్తున్నారు కదా, 1-2 ఐటమ్స్ కాదు, ఇంచుమించు వందల్లో అయితే ఉన్నాయి ఇక్కడ. అలాగే వీటితో పాటు మీకు జీన్స్ క్లిప్స్ చెప్తున్నాను కదండి, ఆడవాళ్ళకి సంబంధించిన యాక్సెసరీస్ మొత్తం అయితే ఇక్కడ దొరికేస్తాయి. అలాగే మగవాళ్ళకి కూడా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇయర్ స్టడ్స్ 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇయర్ స్టడ్స్ అనేవి. అలాగే మీకు బ్రేస్లైట్స్, నెక్లో వేసుకునే డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్ అలాంటివి కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మ్యాక్సిమం మార్కెట్లో ఎవరు హోల్సేల్ షాప్స్ వాళ్ళు వీడియోస్ అయితే తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వరండి. కానీ ఇలా మా సబ్స్క్రైబర్ల కోసం మేము కొత్తగా ఏవైనా వీడియోస్ పోస్ట్ చేయాలి అనుకుంటున్నామండి అని చెప్పగానే వీళ్ళైతే పర్మిషన్ ఇచ్చేసారండి. పర్మిషన్ ఇవ్వడమే కాదండి, దగ్గరుండి కూడా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ మీరు నీట్గా వీడియో తీసుకోండి, మేము ప్రతిదీ మీకు ఎంకరేజ్ చేస్తాం, మీకు సపోర్ట్ చేస్తాము, ప్రాబ్లం ఏం లేదు. హోల్సేల్ వాళ్ళకే కాదండి, రిటైల్ వాళ్ళకి కూడా మేము ఇస్తాము. కాకపోతే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఇలా ఫుల్ ప్యాకెట్సే తీసుకోవాలి అని చెప్పారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఇంటి దగ్గర కానివ్వండి, లేదంటే చిన్న చిన్న షాపుల్లో కానీ ఇలాంటి షాపు పెట్టి రన్ చేసుకొని మంచిగా బిజినెస్ చేసి ప్రాఫిట్ పొందాలి అనుకున్న వాళ్ళకి ఈ షాప్ అయితే చాలా బెస్ట్ షాప్ అని నేను చెప్తాను. ప్రైస్ కూడా చాలా బాగుందండి. మీకు ఇంకొక విషయం ఏంటంటే, ఇలా బిజినెస్ పర్పస్ అండి అంటే కనుక వీళ్ళు ఇంకా ప్రైస్ డ్రాప్ చేసి ఇస్తారని చెప్పారు. చూస్తున్నారు కదా నేను చూపించే ఇది టిక్ టిక్స్ మొత్తం అలా షీట్ అంతా తీసుకుంటే కనుక మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 40 రూపీస్ అలా పడుతుందంటండి. మొత్తం ఒక షీట్కి మీకు 6 ఉంటాయి. 40 రూపీస్ అంటే 6 అంటే మీకు అసలు ఎంత పడిందో చూడండి కాస్ట్. బయట ఒక టిక్ టిక్ క్లిప్ తీసుకోవాలన్నా లేదంటే ఒక ప్లక్కర్ తీసుకోవాలన్నా మినిమం 10 రూపీస్. అలాంటిది ఇక్కడ మినిమం 3 to 4 రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారా ఎన్ని మోడల్స్ ఉన్నాయో, 1 2 కాదు, సైజులు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా పిల్లలకి సంబంధించిన అయితే మరీ అసలు ఎంత బాగున్నాయంటే బయట కూడా చూడలేదు, అంత మంచి కలెక్షన్ ఉంది. ఈ సంపసవరాలు ఉన్నాయి చూసారా మీరు, ఏమో జడబిళ్ళలు. ప్రతిదీ కూడా మీకు ఈ షాప్లో హోల్సేల్ ప్రైస్కి మాత్రమే దొరుకుతాయి. ఈ మొత్తం బ్రైడల్ సెట్ అంతా కలిపి మీకు 150 నుంచి 200 లోపే ఉంటుందండి. ఇక్కడ సిల్వర్ మెటల్కి సంబంధించిన నెక్ సెట్స్, గోల్డ్వి మొత్తం అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి అయితే షాప్కి వచ్చి విజిట్ చేయండి. అలాగే మన వీడియోని వాళ్ళకి చూపించినట్టయితే మీకు స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇవి చూస్తున్నారు కదా, ఇప్పుడు రాబోయేది ఫెస్టివల్ ఆఫర్. అసలు ఇంకా కలెక్షన్ అంటే ఇంకా ఇంకా రోజు రోజుకి అయితే పెరుగుతున్నాయి. మీకు చెప్పాను కదా, ఒక్క రూపాయి నుంచే ఇక్కడ జ్యువెలరీ స్టార్ట్ అయిపోద్ది, ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ స్టార్ట్ అయిపోతాయని. ఇదిగోనండి ఇవే చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న స్టడ్స్ అవన్నీ. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మీకు 1 రూపీ నుంచే ఉంటాయండి ఇక్కడ. కాకపోతే మళ్ళీ చెప్తున్నాను మీకు, కొన్ని వస్తువుల మీద మాత్రం మీరు బల్క్గా తీసుకోవాలి, విడివిడిగా అయితే ఇవ్వరు. ఇంకా ఇయర్ రింగ్స్కి వచ్చామంటే పెయిర్ వచ్చి మీకు 5 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర ఇయర్ రింగ్స్. చూస్తున్నారు కదా, నెయిల్ పాలిష్లు, ఫ్లవర్స్. పిల్లలకి ఇప్పుడు మనం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అలాంటి వాటికి బల్క్గా కొనాలనుకుంటారు స్కూల్స్లో వాటిలో, అలాంటి వాళ్ళకి కూడా ఈ షాపు చాలా యూజ్ అవుతుంది. తిలకం సీసాలు, నెయిల్ పాలిష్లు, 1 2 అని కాదు, మొత్తం సమస్తం అంతా మీకు ఇక్కడ దొరికేస్తాయి. ఈసారి పండగ ఫ్యాన్సీ షాపింగ్ అంతా మీరు ఈ షాప్లోనే చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ అడ్రస్ ఎక్కడో చెప్పాలి కదా, మర్చిపోయాను. ఇది వచ్చి మీకు గంటాలమ్మ గుడి దగ్గర అండి. ఈ మిర్రర్స్ చూస్తున్నారు కదా, మిర్రర్ వచ్చి మీకు 15 రూపీస్, 20 రూపీస్, 25 రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయండి. మనం బయట ఖచ్చితంగా 50 రూపీస్కి అయితే కొంటాం ఈ మిర్రర్స్. చూసారు కదా, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది షాప్లో ఎంత తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నారో.
చిన్న చిన్నవి ఇయర్ స్టడ్స్ అండి. ఇవి మగవాళ్ళకి సంబంధించినవి అనమాట. అవి కూడా ఉంటాయి వీళ్ళ షాప్లో. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్. మొత్తం షీట్ వచ్చి మీకు 30 రూపీస్ అలా పడుతుందంట. ఇలాంటివి మాత్రం ఫుల్గానే తీసుకోవాలి. ఇయర్ రింగ్స్ చూసారా, బ్రైడల్వి. బయట మీకు ఖచ్చితంగా 150 200 ఉంటుంది. అలాంటిది ఇక్కడ 50 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇయర్ రింగ్ విత్ మ్యాటీ కూడా వచ్చిందండి. ఒకటి రెండు కాదు చెప్పాను కదా మీకు. ఇయర్ రింగ్స్ చూస్తున్నారా బల్క్గా ఎలా ఉన్నాయో ఇక్కడ. ఇవి సింగిల్గా కూడా ఇస్తారంటండి. రాజమండ్రి గంటలమ్మ గుడి పక్క వీధిలో ఉంటుందండి భేరు ఏజెన్సీ అని చెప్పి ఈ షాపు. ఖచ్చితంగా వెళ్ళైతే ఒకసారి విజిట్ చేసేయండి.